అందరికీ నమస్తే అండి. నిజానికి టాలీవుడ్కి జూన్, జూలై, ఆగస్ట్ ఏది కలిసి రాలేదు. పెద్ద పెద్ద సినిమాలన్నీ కూడా బోల్తా పడ్డాయి. జూన్లో వచ్చిన అది మంచు విష్ణు కన్నప్ప కావచ్చు, జూలైలో వచ్చిన హరిహర వీరమల్లు కావచ్చు, ఆగస్టులో వచ్చిన వార్ టూ, కూలీ ఆ సినిమాలు కావచ్చు. ఇలా పెద్ద పెద్ద సినిమాలన్నీ కూడా బోల్తా పడడంతో కొన్ని వందల కోట్ల రూపాయల బిజినెస్ ట్రాన్సాక్షన్స్ నిలిచిపోయి చాలా ఇబ్బందులు పడ్డారు బయ్యర్లు, ప్రొడ్యూసర్లు. అంటే ప్రొడ్యూసర్లు ఎప్పుడూ సేఫ్గానే ఉంటారు, బయ్యర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు చాలా వరకు చాలా వరకు లాస్ అయ్యారు. అండ్ థియేటర్స్ కూడా ఖాళీగానే ఉన్నాయి. ఒక పెద్ద సినిమా వచ్చినా మూడు రోజుల్లో ఆ సినిమా రివ్యూ నెగిటివ్గా ఉండడంతో, ఫలితం నెగిటివ్గా ఉండడంతో థియేటర్లకు వెళ్ళే వాళ్ళు లేకపోయారు. దీంతో కొంత ఆపసోపాలు పడింది టాలీవుడ్. కొంతకాలంగా ఆపసోపాలు పడుతూ వస్తుంది. అయితే లా గత వారం రెండు సినిమాలు వచ్చాయి. రెండిట్లో little hearts బాగా నిలదొక్కుంది. ఆ సినిమా మొదట నాలుగు వందల అరవై మూడు థియేటర్స్లో రిలీజ్ చేసినప్పటికీ పాజిటివ్ టాక్ రా పాజిటివ్ టాక్ రావడం, యువతను విపరీతంగా ఆకట్టుకోవడంతో ఆ సినిమాని పన్నెండు వందల థియేటర్లకు పెంచారు. అంటే అమాంతం థియేటర్స్ సంఖ్య పెరిగి పెరిగిపోయింది. అలాగే ఆ సినిమా బడ్జెట్ దాదాపుగా రెండున్నర కోట్లు పెట్టి సినిమా తీస్తే రెండున్నర కోట్లు రెండు రోజుల్లోనే వచ్చేసింది. దాదాపుగా ఇప్పటికి పది కోట్లు ప్రాఫిట్లో ఉంది ఆ సినిమా. ఇప్పటికి కూడా థియేటర్స్ జనం వెళ్తూనే ఉన్నారు. అయితే ఈరోజు ఇంకో రెండు సినిమాలు వచ్చాయి, మిరాయ్ అండ్ Kishkindhapuri. ఈ రెండు సినిమాలు నేనైతే చూడలేదు, కానీ పాజిటివ్ టాక్ వస్తే వస్తుంది. ట్రేడ్ వర్గాల్లోనూ అండ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు సినిమాలకి పాజిటివ్ టాక్ వస్తుంది. మిరాయ్ అయితే అద్భుతంగా ఉంది అంటున్నారు. ఆ స్క్రీన్ ప్లే కానీ, ఆ విఎఫ్ ఆ విఎఫ్ఎక్స్ కానీ, ఆ సీన్లు కానీ అద్భుతంగా ఉన్నాయి, నెక్స్ట్ లెవెల్లో ఉంది అని చెప్తున్నారు. ఈవెన్ మనకి ఈ teja sajja హీరోగా యాక్ట్ చేసిన లాస్ట్ ఇయర్ వచ్చిన హనుమాన్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది సినిమా. సో అది ఎటువంటి అంచనాలు లేకుండా వచ్చి భారీ హిట్ అయింది, మంచి ప్రాఫిట్ తీసుకొచ్చింది. సేమ్ ఇప్పుడు మిరాయి కూడా ఒక సూపర్ హీరో కథ, ప్లస్ దీనిలో విలన్గా manchu Manoj కీలక పాత్ర పోషిస్తున్నారు. అండ్ హీరో సజ్జా కూడా, teja sajja కూడా లో ప్రొఫైల్లో ఉన్నప్పటికీ మంచి స్టోరీస్ ఎంచుకుంటున్నాడు. సో ఈ సినిమా ట్రైలర్ అండ్ టీజర్ అన్నీ ఆకట్టుకున్నాయి. సో దానికి తగ్గట్టు అంటే ఈ సినిమా రిలీజ్కి ముందే కొంత పాజిటివ్ వైబ్ క్రియేట్ చేసింది. దాంతోపాటు ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా భారీగానే జరిగింది. దాదాపుగా ముప్పై ఆరు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది ఈ సినిమాకి. ఏరియా వైజ్ చూసుకుంటే ఈ సినిమా నైజాంలో సుమారుగా పది కోట్లు, సీడెడ్లో నాలుగున్నర కోట్లు, ఆంధ్రాలో పన్నెండు కోట్ల వరకు మిరాయి ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిందనమాట. అలాగే కర్ణాటక అండ్ ఇతర రాష్ట్రాల్లో మొత్తం మీద ఒక ఐదు కోట్లు, అలాగే ఓవర్సీస్లో ఒక నాలుగున్నర కోట్లు. సో ఓవరాల్గా ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ ముప్పై ఆరున్నర కోట్లు జరిగిందంట. సో బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ముప్పై ఎనిమిది కోట్లు రావాలి. ముప్పై ఎనిమిది కోట్లు నెట్ అంటే మినిమం ఒక అరవై ఐదు కోట్ల వరకు గ్రాస్ వసూలు చేయాలి ఈ సినిమా. సో ఇప్పుడు మనకు వస్తున్న ట్రేడ్ వర్గాల టాక్, బాక్స్ ఆఫీస్ టాక్ అయితే మాత్రం సినిమా బాగుంది, మంచి పాజిటివ్ ఉంది, ఖచ్చితంగా అద్భుతమైన థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పి చాలామంది రివ్యూవర్స్ పోస్ట్ చేస్తున్నారు, చాలామంది చెప్తున్నారు. నేనైతే చూడలేదు, చూస్తే నేను రివ్యూ చెప్పేసేవాడిని. అంటే నాకు టైం లేక వెళ్ళలేదు, అందులో చిన్న సినిమా కదా నేను ఇంట్రెస్ట్ చూపించాలి, నైట్ వెళ్దాంలే రివ్యూ చేయకూడదులే అనుకున్నా. అందులోకి మళ్ళీ Kishkindhapuri ఒకటి ఈరోజు వచ్చింది. Kishkindhapuri కూడా ట్రైలర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరో అండ్ అనుపమ పరమేశ్వరన్ ఇద్దరు కూడా కీలక పాత్రలు పోషిస్తున్న Kishkindhapuri హర్రర్ మూవీ. సో ఇటువంటి జోనర్లో చాలా వచ్చినప్పటికీ ఈ సినిమా కొంచెం డిఫరెంట్గా ట్రైలర్ చూపించడంతో ఇది కూడా ప్రీ రిలీజ్ బిజినెస్ సుమారుగా తొమ్మిదిన్నర కోట్లు జరిగింది. సో బెల్లంకొండ సాయి శ్రీనివాస్కి అది ఆ రేంజ్ హీరోకి అదే. సో అతను కూడా చాలా కష్టపడతాడు. సాయి శ్రీనివాస్ ఎక్కువ ఫీట్లు చేస్తాడు, కష్టపడి యాక్ట్ చేసే హీరో. తన టాలెంట్ నిరూపించుకోవడానికి, ప్రూవ్ చేసుకోవడానికి అహర్నిశలు కష్టపడతాడు అనమాట. కుర్రాడికి యాక్చువల్లీ బ్యా బ్యాక్గ్రౌండ్ బెల్లంకొండ సురేష్ గారు అబ్బాయి అయినప్పటికీ, పెద్ద ప్రొడ్యూసర్ అయినప్పటికీ సినిమాల్లోకి వచ్చేసరికి మాత్రం తను చాలా లో ప్రొఫైల్లో చాలా జాగ్రత్తగా ఉంటాడు. అతను ఎంచుకున్న స్టోరీలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. అప్పట్లో రాక్షసుడు వచ్చింది, పెద్ద సెన్సేషన్, ఎంత హిట్ అయిందో చూసాం. రాక్షసుడు కూడా వీళ్ళిద్దరే combination, Anupama Parameswaran and Bellamkonda Sai Srinivas. So ఇప్పుడు కూడా వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చింది ఈ సినిమా. ఇది తొమ్మిదిన్నర కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ అంట Kishkindhapuri. నైజాంలో మూడు కోట్లు, రాయలసీమలో కోటిన్నర, ఆంధ్రాలో మూడు కోట్లు జరిగింది. అలాగే Karnataka, rest of India and overseas మొత్తం కలిపి ఒక రెండు రెండు కోట్ల పది లక్షల వరకు బిజినెస్ జరిగింది. సో తొమ్మిదిన్నర నుంచి పది కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. పదకొండు కోట్లు వస్తే బ్రేక్ ఈవెన్ అనుకుంటున్నారు. ఈ సినిమా కూడా కొంత పాజిటివ్ టాకే వస్తోంది. ఆల్రెడీ మార్నింగ్ షో చూసి వచ్చిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొన్ని రివ్యూస్ చెప్తున్నారనమాట, పాజిటివ్గానే ఉంది అని చెప్తున్నారు. సో నేనైతే ఈ సినిమా కూడా చూడలేదు, రేపు వెళ్తాను. ఈ రెండు సినిమాలకి ఈరోజు ఇంక కుదరదు కాబట్టి రేపు వెళ్తాను. నిజంగా అద్భుతంగా ఉంటే మాత్రం రివ్యూ చేస్తాను, లేకపోతే ఇది మనకి అంటే రెండు కూడా ఈ పాజిటివ్ రావడం అండ్ లాస్ట్ వీక్ వచ్చిన little hearts పాజిటివ్గా ఉండటంతో చిన్న సినిమాలు ఒక రకంగా టాలీవుడ్ని కాస్త సేఫ్ జోన్లోకి తీసుకెళ్ళాయి అనుకోవచ్చు. ఎప్పుడైనా సరే చిన్న సినిమాలు అంచనా లేకుండా వచ్చిన సినిమాలు అద్భుతాలు సృష్టిస్తాయి. పెద్ద సినిమాలకు భారీగా రేట్లు పెట్టేస్తారు, అందుకని వాటిని రేట్లు పెంచేసి థియేటర్స్లో రిలీజ్ చేస్తారు. అక్కడికి వెళ్ళిన ప్రేక్షకుడు ఒక ఐదు రెండు వందల రూపాయలు పెట్టి టికెట్ కొంటే పెద్దగా పట్టించుకోడు సినిమా విషయంలో, రిజల్ట్ విషయంలో. కానీ ఐదు వందలో వెయ్యో పెట్టి సినిమా చూసి వచ్చినప్పటికీ సినిమా నచ్చకపోతే తన కడుపులో ఉన్న విషయం మొత్తం కక్కేసి సినిమాకి మ్యాక్సిమం నెగిటివ్గా మాట్లాడతాడు. అది పెద్ద పెద్ద సినిమాలకి పెద్ద గుదిబండగా మైనస్గా మారుతుందన్నమాట. ఎప్పుడైతే టికెట్ రేట్లు పెంచుతున్నారో ఆ రేట్లు పెంచిన దానికి తగ్గట్టు కంటెంట్ స్టఫ్ సినిమాలో ఉంటే ప్రేక్షకుడికి ఆ పెయిన్ అనిపించదు.
వెయ్యి రూపాయలు పెట్టి సినిమా అయినా సరే అది మంచి సినిమా, కంటెంట్ బాగుంటే పెడతారు, ఆ పెయిన్ ఉండదు. కానీ బయటకు వచ్చినప్పటికి సినిమా బాగోపోతే అంతంత రేటు పెట్టి సినిమా చూసి బయటకు వచ్చినప్పటికీ ఆ పెయిన్ అంతా సినిమా రిజల్ట్ మీద కనిపిస్తుంది. అందుకే కొన్ని పెద్ద సినిమాలు కాస్త కంటెంట్ ఉన్నప్పటికీ ఆడట్లేదు, కాస్త యావరేజ్ ఉన్నప్పటికీ ఫ్లాప్, అటర్ ఫ్లాప్ అయిపోతున్నాయి అన్నమాట. దానికి ఫస్ట్ ఎగ్జాంపుల్ కన్నప్ప కానీ హరిహర వీరమల్లు కానీ. ఈ రెండు కూడా కాస్త ఓపికగా చూస్తే చూడొచ్చు, మరీ తీసిపెట్టాల్సిన సినిమాలు కాదు. కానీ అంతంత రేటు పెట్టినప్పుడు ఆ క్వాలిటీ ఇవ్వాలి కదా, ఆ కంటెంట్ ఇవ్వాలి కదా, ఆ రెండు ఇవ్వడంలో ఫెయిల్ అయ్యాయి. కన్నప్ప చివరి ఇరవై నిమిషాలు, చివరి ముప్పై నిమిషాలు అద్భుతంగా ఉంటుంది, బాగుంటుంది. హరిహర వీరమల్లు అక్కడక్కడ కొన్ని సీన్లు బాగుంటాయి, స్టోరీ పరంగా ఎంచుకున్నది బాగానే ఉంటుంది, కానీ డైరెక్షన్ బాగాలేదు, స్క్రీన్ ప్లే బాగాలేదు, కొన్ని కొన్ని సీన్లు విఎఫ్ఎక్స్లు అయ్యి దెబ్బేసాయి. సో ఇప్పుడు ఈ చిన్న సినిమాలు మాత్రం టాలీవుడ్ని కాపాడాయనే చెప్పుకోవచ్చు. Thank you.